అనగనగా ఒక అందమైన విశాలమైన అడవి. ఆ అడవిలో ఒక నక్క మాత్రమే నివసించేది. ఇతర జంతువులేవీ అక్కడ ఉండేవి కావు. ఆ నక్కకు భయపడే జంతువులు కూడా ఆ అడవిలో ఏవీ లేవు. ఎందుకంటే అది చాలా తెలివైనది. ఏదో ఒక ఉపాయంతో ఇతర జంతువులను మోసం చేసి ఆహారం సంపాదించుకుని ప్రతిరోజూ కడుపు నింపుకునేది. ఆ అడవి పక్కనే అందమైన పొలాలతో కూడిన ఒక చిన్న పల్లెటూరుండేది. ఆ ఊరిలో ఒక మేకల కాపరి తన మేకలను మేపుతూ ఉండేవాడు. వాటిల్లో ఒక మేక మేత మేస్తూ మేస్తూ ఆ ఊరి పొలాలను దాటి నక్క ఉండే అడవిలోకి వచ్చి చెట్ల మధ్య తిరుగుతూ ఉండిపోయింది. ఆ మేక చాలా అమాయకంగా తన చుట్టూ ఎవరూ లేరనే బాధతో ఉంది. నాకు ఏమైనా జరిగినా, నేను కనపడకపోయినా నా యజమాని నాకోసం వస్తాడు అనే ధైర్యంతో అది ఉంది. అయితే ఆ అడవిలో తిరుగుతున్న నక్క చెట్టు చాటున ఉన్న మేకను గమనించింది. ఆ మేకను చూసి నక్క ఆనందంతో పొంగిపోయింది.
హా, ఈ రోజు నాకు మంచి భోజనం దొరికినట్లే
అని తన మనసులో అనుకుంటాది. అలా గమనించి వెంటనే మెల్లగా మేక దగ్గరకు చేరుకుంటుంది. ఇలా అంటుంది.
హాయ్ మేకమ్మ, నువ్విక్కడ ఏం చేస్తున్నావు?
అబ్బా, నేనేం చేస్తాలేను, కొంచెం పచ్చగడ్డి కోసం వచ్చాను. ఇంట్లో ఎండిపోయిన గడ్డి తిని తిని చాలా విసిగేస్తుంది
అని నక్కకు సమాధానం చెప్పింది అంది. అప్పుడు నక్క మేకతో ఇలా అంది.
అవునా, నిజమా మేకమ్మ? కాని ఈ అడవిలో చాలా ప్రమాదం.
అవునా నక్కమ్మ, నాకు చాలా భయం వేస్తుంది
అని మేక సమాధానం చెప్పింది. అయితే దానికి నక్క
ఏమి భయపడకు మేకమ్మ, నీకు నేను ఉన్నాను. నేను నీ స్నేహితురాలు అనుకో, మనం సరదాగా ఉందాం
అని మేకను నమ్మించేలా మాట్లాడుతుంది. ఆ అమాయకమైన మేక ఆ నక్క చెప్పిన మాటలు నమ్మి ఇలా అంటుంది.
అలాగే నక్కమ్మ, ఈ రోజు నుండి మనం స్నేహితులం
అని నక్క దగ్గరకు వెళుతుంది మేక.
నీకు గడ్డి తినాలి అని ఉందేమో, నాతో రా, నీకు ఇక్కడ గడ్డితోట ఉంది, తినేందుకు బావుంటది
అని చెప్పి తీసుకెళ్తుంది. అమాయకంగా ఆ నక్కను నమ్మి ఇద్దరూ కలిసి అడవి లోపలికి నడిచారు. అలా సరదాగా నవ్వుకుంటూ నడుస్తూ నడుస్తూ ఒక బావి దగ్గరకు మేకని తీసుకెళ్ళింది నక్క. ఆ బావిలో కొంచెం నీరు కూడా ఉంది. ఇంకా మేతకోసం గడ్డి కూడా ఉంది. అయితే నక్క నిజమే చెప్పింది అని మేకనుకుంటాది. అంతలోనే నక్క ఇలా అంది.
మేకమ్మ, ఇక్కడ గడ్డి చాలా రుచిగా ఉంటుంది. కాని గడ్డి తినాలి అంటే, నీరు తాగాలి అంటే కూడా నీవు ఈ బావిలో దిగాలి.
అవునా, సరే
అవును, నువ్వు మొదట బావిలోకి దిగు. అవి తిని నాకు కూడా కొంచెం పంచు.
అయితే అంతలోపే మేక బావిలోకి దిగింది. నక్కమ్మ ప్రేమతో నన్ను మేతకు పంపింది అని చాలా నమ్మింది. కాని మేక ఆ బావిలో దిగిన వెంటనే మేకను చూసి నవ్వుకుంటూ ఎగిరిగంతు వేసి నవ్వుతూ ఇలా అంటుంది.
హహ, నువ్వు ఎంత అమాయకపు మెకావో. ఇక నువ్వు ఇక్కడ బావిలోనే ఉండిపో. నీ తిక్క కుదిరింది. నేను వెళ్ళి మిగతా జంతువులు దగ్గరకు వెళ్ళి ఆహారానికి నక్క దొరికింది, తిందాం రండి అని చెప్పి వస్తా.
అని అంటుంది నక్క. మేకతో అయితే మెకాకు ఏమీ అర్థం కాదు. అబ్బా, నన్ను మోసం చేసింది అని ఆలోచించి ఒక ఉపయనికి వచ్చి ఇలా అంటుంది.
నన్ను నమ్మక ద్రోహం చేసింది, నన్ను మోసం చేసింది. ఈ కథ ఇక్కడితోనే ఆపను, దానికి బుద్ధి చెప్పుతా. హేయ్ నక్కమ్మా, ఆగు, నీకో విషయం చెప్పాలి.
హా, చెప్పు మేకమ్మా.
నా దగ్గర నీకు ఇవ్వడానికి ఒక బహుమతి ఉంది. లోపలికి వచ్చి తీసుకుని పో.
అవునా? ఏం బహుమతి?
నా పొట్టలో ఒక మాయమణి ఉంది. అది నీ దగ్గర ఉంటే నువ్వు చాలా శక్తిమంతుడివి అవుతావు. కాని అది బయటకు రాదు. నన్ను భుజాలపైన ఎక్కించి బయటకు తీస్తేనే ఇస్తాను.
అయితే నక్కమ్మకు మాయల పట్ల ఆసక్తి ఎక్కువ. ఏమి కూడా ఆలోచించకుండా
వెంటనే నా ముక్కుతో నిన్ను పైకి లాగుతాను, గట్టిగా పట్టుకో.
అని లాగే ప్రయత్నం చేసింది. కాని మేకపట్టు చాలా గట్టిది. నక్క దిగి లోపలికి వచ్చింది బావిలో. అప్పుడు మేక నక్కను గట్టిగా పట్టుకుని నక్కను కిందకి తొక్కింది. నక్క తట్టుకోలేక బావిలో పడిపోయింది. మేక బయటకొచ్చింది. మేక నక్కమ్మను చూసి ఇలా అంటుంది.
హ! తెలివైన నక్క, నిన్ను నమ్మి నీతో స్నేహం చేస్తే నన్నే మోసం చెయ్యాలని చూశావు. అందుకే నీ మోసం నీకే దక్కింది.
మేకమ్మా, నన్ను దయచేసి మన్నించు. తప్పు చేశాను. ఇకపై ఎవరినీ మోసం చెయ్యను.
అదిగో చూడు నక్కమ్మా, నీ మోసం నీకే చెల్లింది. మోసం కన్నా స్నేహం గొప్పదని ఇప్పుడు నేర్చుకో. అమాయకపు ప్రతిఫలం ఎప్పుడు మంచిదే. కాని మోసం చెయ్యాలి అనుకుంటే ఆ మోసం మోసగాడికే తగులుతుంది.